యువతలో రాజకీయ నాయకులంటే ఒక రకమైనటువంటి వ్యతిరేక నెగిటివ్ టోన్ ఉంది. అంటే రాజకీయాలంటే డబ్బుతో కూడుకున్నాయి, ఏదో ఒకటి తప్పులు చేయాలనే విధంగా ఉన్నాయి. మీరు నిరుత్సాహపడవద్దు, ఎందుకంటే డబ్బు రాజకీయాలు పోవాలంటే మీలాంటి వాళ్ళు కదం తొక్కాలి, అప్పుడే మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రాగలుగుతారు. మీరు మా ప్లాట్ఫామ్ లోకి రండి. ఈ పార్లమెంటు సెగ్మెంట్ లో ఉన్న సమస్యలే కాకుండా దేశంలో ఉన్నటువంటి సమస్యలు, అవినీతిపై పోరాటం, ఈరోజు చూస్తే జ్యుడిషియరీ అంతా చాలా విపరీతమైన కరప్ట్ అయిపోయింది. ఇలాంటివి మార్చాలి అంటే మీరందరూ మాతో కలిసి పనిచేయాలి. దానికి నా వంతుగా నేను వచ్చింది ఐదు సంవత్సరాల గురించి కాదు, ముప్పై సంవత్సరాలు ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతో నేను ఇక్కడికి వచ్చాను. ఎంపీ అయిపోయి సౌండ్ వచ్చే కారుల్లో తిరగడానికి రాలేదు. ఒక బలమైన ఆశయంతో, విజన్తో భారతదేశ గమ్యాన్ని మార్చే విధంగా నేను పోరాటం చేస్తానని, దానికి మీ అందరి సహకారం నాకు కావాలని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.